ఆ జయేష్ కూడా సంబంధం ఉంది అంటున్నారు. తనకి ఒంట్లో బాలేనప్పుడు ఇచ్చిన మందుల్లో ఈ అనబాలిక్ స్టెరాయిడ్ కలిపారు. ఆ తర్వాత కనిపెట్టారు, డాక్టర్ని తీసేశారు. కానీ సాలమన్ సమస్య తీరలేదు. ఆ డిసిషన్ ఇంకో నెలలో వచ్చేస్తుంది. అంతలోకి కొత్త సమస్యలు.
నేను కూడా అతనితో అదే అన్నాను. నా వల్లే ఈ సమస్యలన్నీ.
అతన్ని తప్పు చెప్పి ఏ ప్రయోజనం లేదు. అతను అసలే డిప్రెషన్లో ఉన్నాడు. అది సరే గాని ఈ నాలుగు రోజుల కూరీలు ఏం చేస్తావు?
మలప్పురం ఫుట్బాల్ ఫెడరేషన్ తో చిన్న డీల్ కుదుర్చుకున్నాను. ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ స్కూల్ టోర్నమెంట్ ఉంది, అక్కడికి వెళ్ళి వాగాలి.
ఓ, అయితే మంచి డబ్బులే.
మా ఊళ్ళో ఫుట్బాల్ మ్యాచెస్ అంటే ఆ సందడే వేరు. బా అయిపోయింది.
తనకింకోటి పెట్టవే.
ఏంటి పాతు, అంత ఆకలేస్తుందా?
మా అమ్మ చేసింది ఎంత తిన్నా సరిపోదు.
అయ్యోడా, చాలు చాలు, నువ్వు ఐస్ పెట్టింది చాలు. వేసిన సోపు ఎక్కువైంది, కొంచెం వేసుకో.